Vandanam abhivandanam, నీ అందమే ఒక నందనం. Vandanam abhivandanam, నీ అందమే ఒక నందనం. నిన్నకు రేపుకు సంధిగా నిలిచిన సుందరి పాదాభివందనం, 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 పాదాభివందనం. Vandanam abhivandanam, నీ అందమే ఒక నందనం. కన్నులు పొడిచిన చీకటిలో ఆరే దీపపు వెలుగుల్లో, తీరని ఊహల రేవుల్లో తీరం చేరని పడవల్లో, వస్తానని నేను వస్తానని, వస్తానని నేను వస్తానని, తలపుల తలుపుకు తనువిచ్చి వలపుల గడపకు నడుమిచ్చి, తలపుల తలుపుకు తనువిచ్చి వలపుల గడపకు నడుమిచ్చి, ఎదురు చూసిన సారిక అభిసారిక. సారీ. Vandanam abhivandanam, నీ అందమే ఒక నందనం. జీవితమన్నది మూడు నాళ్ళని, యౌవనమన్నది తిరిగి రానిదని, ప్రేమన్నది ఒక నటనమని, నీకంటూ ఎవరున్నారని, ఉన్నారని ఎవరున్నారని, ఉన్నానని నేను ఉన్నానని. ప్రేమపురానికి సెలవిచ్చి స్వర్గపురానికి దారిచ్చి, ప్రేమపురానికి సెలవిచ్చి స్వర్గపురానికి దారిచ్చి, సుఖము పోసిన మేనక అభినయ మేనక. సారీ Vandanam abhivandanam, నీ అందమే ఒక నందనం. నిన్నకు రేపుకు సంధిగా నిలిచిన సుందరి పాదాభివందనం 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 పాదాభివందనం. Vandanam abhivandanam, నీ అందమే ఒక నందనం.
Please subscribe.
Hi friends, song ఎలా వచ్చింది?
Hi friends.
తూగు మొహాలతో ఉన్నామండి. నైట్ అంతా మేలుకొని ఇప్పుడు టైం చూడండి అసలు ఎంత అయిందో. కనిపిస్తుందో లేదో మీకు, నేను లేసి ఓపిక కూడా లేదు. కనిపిస్తే కనిపించుకొని, లేకపోతే లేదు.
ఈవినింగ్ అని మాత్రం అనుకోబాకండి, నైట్ అంటే తెల్లవారుజామున.
4:30 4:30 అవుతుంది. 4:30 అవుతుంది. మా సాంగ్లో చూసారుగా, బయట కూడా తీసాము, ఇంటి బయట కూడా అంతా చీకటే, లైట్లు ఆడాడు వెలుగుతూ ఉంటాయి. నైట్ షూట్ చేసాము. అయితే నైట్ షూట్ కరెక్ట్గా మేము స్టార్ట్ చేసే 10:30 11 అయిందిలేండి.
11 అయిపోయింది.
11 to 4 కల్లా కంప్లీట్. అంటే 11, 12 అంతేనా? 12, 1, 2, 3, 4, 5 అవర్స్లో సాంగ్ మొత్తం కంప్లీట్ చేసేసాం.
కంప్లీట్ చేసాము.
ఆ క్రెడిట్ మాకే దక్కింది. అలా అని హడావిడిగా తీసాం అనుకో మాకండి, చాలా నిదానంగా నెమ్మదిగా చేసాము.
చాలా నిదానంగా ఎక్కువ టేకులు తీసుకొనైనా బాగా చేసాము.
ఎందుకంటే ఎక్కువ నిదానంగా తీసామని ఎందుకు చెప్తాను తెలుసా? దీనికి మా కెమెరామెన్ ఎవరో తెలుసా? ఫస్ట్ 2 లైన్లు మాత్రం మా ఫ్రెండ్ చిట్టి తీశాడు. వాడికి నిద్ర వస్తుందని పోయి పడుకున్నాడు. ఆ తర్వాత
లాస్ట్ 2 లైన్లు అమ్మ తీసింది, నిద్ర వస్తుందని అమ్మ కూడా పోయి పడుకుంది.
పడుకుంది. అది లాస్ట్లోలే. ఈ మధ్యలో అంత సాంగ్ మొత్తము 4 నిమిషాలు 3 నిమిషాలు ఉంది పాట.
నా లవర్ తీసాడు.
మొత్తం తీసింది ఎవరో తెలుసా? ఇప్పుడు పట్టుకో ఉన్న వ్యక్తే. ఎవరు అనుకుంటున్నారా? ఒక షార్ట్ వీడియో వస్తుంది మీకు, మా ఛానల్లో వదులుతాం, రాధా ఛానల్లో కానీ నా ఛానల్లో కానీ మేకింగ్ వీడియో, మీకు అర్థమైపోద్ది ఎవరు తీసినారు మాకని. అంటే స్టాండ్ అండి, అది ఒక లైట్ బీజుకొని కూర్చొని మాట్లాడుతున్నాం మేము.
ఆల్రెడీ ఛానల్లో ఉంటుంది, పోయి చూడండి.
నాకు అసలు మాట్లాడే ఓపిక కూడా లేదు. ఎందుకంటే ఈ సాంగ్ కండి మేము యాక్టింగ్ చేయడం ఏమో నాకు తెలియదు కానీ, ఏఎన్ఆర్ లాగా అండ్ జయసుధ గారి లాగా చేసామో కనిపించామో లేదో మాకైతే తెలియదు కానీ, ఈ సాంగ్కు మాత్రం నిద్ర మానుకొని మరి కష్టపడ్డామండి. ఎవ్వరు లేరు మాకు సపోర్ట్ చేసే వాళ్ళు, ఎవ్వరు లేరు, కెమెరా తీయడానికి కూడా ఎవరు లేరు. పాపం మా ఫ్రెండ్ వచ్చాడు కానీ, చిట్టి వచ్చాడు కానీ, పాపం మా ఫ్రెండ్ చిట్టి వచ్చాడు కానీ పాపం వాడికి వాడు కూడా టైర్డ్ అయిపోయి నిద్రకు ఆపుకోలేకపోయాడు.
సెల్ఫీ స్టాండ్ పెట్టుకొని
ఎందుకంటే దానికి ఒక రీజన్ ఉంది. నిన్నగాక మొన్న మేము ఒక ఈవెంట్కి వెళ్ళాము. నేను మా ఫ్రెండ్ చిట్టి చూడడానికి వెళ్ళాము ఈవెంట్కి. అదొక అడవిలో ఆ ఈవెంట్. ఈ ఎక్స్పీరియన్స్ కొంతమంది అనుకుంటున్నారు లాస్ట్ ప్రమోషన్ చాలా లెంత్గా చెప్తున్నారు, కానీ మా అనుభవాలు మీతో షేర్ చేసుకుంటున్నాము, ఓపికగా వినండి. ఎక్కడికో అడవిలోకి పోయాము, 8:30కి వెళ్ళాము, 10 కల్లా వచ్చేద్దాం అనుకుని పోయాము. అడవిలోకి పోయిన తర్వాత మాకు దారి ఆ చీకట్లో ఆ చెట్ల మధ్య రావడానికి భయం వేసిపోయింది మాకు. ఇంకా రావడం కుదరలేదు. తెల్లారి 3కి వచ్చాము. ఇప్పుడు నిన్నగాక మొన్న. సరే నిన్న పడుకుందామా అంటే ఎడిటింగ్ చేస్తా నైట్ 12, 1 గంటకు పడుకున్నా నేను. మళ్ళీ ఉదయాన్నే 6 గంటలకు లేసా కొంచెం వేరే వర్క్ వల్ల. మళ్ళీ ఈరోజు చూస్తే అసలు నిద్రే లేదు. ఆదివారం పూట ఆ ఊరిని ఆ నైట్ అంటే నైట్ ఈవెంట్కి వెళ్ళాము, నిన్నగాక మొన్న ఈవెంట్కి వెళ్ళాం కదా నైటు. ఆ పగలపూట పడుకుందామంటే పడుకుంటే మధ్యాహ్నం పూట అంత తిని ఒకటే ఫోన్ల మీద ఫోన్లు. సరే నా విషయం అయిపోయింది కదా. radha నిన్న ఈవెంట్కి పోయింది పాప. రామ్మ కనిగిరి కని అంటే హ్యాపీగా నైట్ ఈవెంట్ చేసుకొని 1 గంటకు 3కో 2కో వచ్చి ఇంటికి అప్పుడు పడుకొని 6 గంటలకు ఎక్కాల్సిన ట్రైన్ 11:30కి ఎక్కి వచ్చింది సాయంత్రానికి. అర్థమైందా? అంటే ఈ అమ్మాయికి కూడా నిద్ర లేదు. నిద్రగా మానుకొని నిన్ననేదో నిన్న టైర్డ్ అయిపోయినాము అసలు. అయినా కూడా మాకు టైం సరిపోదు. మళ్ళీ radha కూడా మళ్ళీ వెంటనే వాళ్ళు ఊరు వెళ్ళిపోవాలి. సో అందుకని చెప్పేసి చేశాము. సో మీకు ఈ చరిత్ర అంతా ఎందుకు చెప్పానంటే మేము ఎంత కష్టపడుతున్నామో ఆలోచించండి. చాలామంది అనుకుంటున్నారు వీళ్ళతో తీసేస్తున్నారులే, వీళ్ళకి ఏంది చాలా ఈజీగా తీసేస్తున్నారు, పెద్ద టీం ఉందని అనుకుంటున్నారు. టీం ఉంది కాదనట్లా, కానీ టీం కూడా ఏంటంటే కొన్ని కొన్నిసార్లు మాత్రమే మాకు హెల్ప్, ప్రతిసారి ఏమి ఉండదు. ఎందుకంటే అండి ప్రతిదీ దీని రూపాయిలో ఉందండి. మాకు సాంగుల వల్ల రూపాయి రాదు. ప్రతి యూట్యూబర్కి తెలుసు ఈ విషయం. సాంగ్స్ వల్ల అంటే ప్రైవేట్ సాంగ్స్, ఆల్బమ్ సాంగ్స్కి వస్తాయి కానీ ఈ సినిమా సాంగులకి ఏమి రూపాయి కూడా రాదు. పబ్లిక్గా చెప్తున్నా. అది సాంగ్స్ చాలామంది కవర్ సాంగ్స్ చేస్తున్నారు ఇప్పుడు సినిమా సాంగ్, వాళ్ళకి తెలుసు ముఖ్యంగా రావని. అయినా కూడా ఎందుకు కష్టపడుతున్నాం అంటే మాలోని టాలెంట్ని వెతికి తీయాలి అని కష్టపడుతున్నాం. మా కష్టాన్ని మీరు గుర్తించి ఒక చిన్న లైక్ చూస్తున్నారు కానీ లైక్స్ రావట్లా. వ్యూస్ ఏమో 10,000 ఉంటాయి, లైక్స్ చూస్తే 200, 300 ఉంటాయి. అంటే ఏమండి ఒకళ్ళు చూసినందుకు ఒక లైక్ ఇచ్చుకుంటే ఏం పోయిందండి? మీ సొమ్మేమన్నా పోద్దా? కడుపులో రగిలిపోతుందండి. ఇంత కష్టపడి చేస్తున్నాం కదా, కనీసం మమ్మల్ని ఎంకరేజ్ చేయాలని కూడా అనిపించదా మీకు మా టాలెంట్ని? ప్లీజ్ దయచేసి రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, ఒక లైక్ ఇచ్చుకోండి. ఇది డిమాండ్ అనుకోండి, లేకపోతే రిక్వెస్ట్ అనుకోండి, ఇంకేదన్నా అనుకోండి, ఒక లైక్ ఇచ్చుకోండి. మంచి కామెంట్ ఒకటి పెట్టండి. ఈ సాంగ్ ఎలా ఉందో ముందు కామెంట్లో పెట్టండి. బాగలేకపోయినా ఇబ్బంది లేదు, మీకు ఎట్లా నెగిటివ్గా పెట్టినా ఇబ్బంది లేదు. ఎందుకు చెప్పానా, నేను ఏఎన్ఆర్ కాదు,
దాన్ని కూడా మేము పాజిటివ్‌గానే తీసుకుంటాం.
ఈమె జయసుధ కాదు.
జయసుధ కాదు.
వాళ్ళు చాలా సీనియర్ యాక్టర్సు. సో మేము స్టార్టింగ్లో ఉన్నాం కాబట్టి మేమేదో మా టాలెంట్ని సరే ప్రూవ్ చేద్దాం. ఈ సాంగ్ మాకు వినగానే సెలెక్ట్ చేసుకున్నామండి, ఎందుకంటే ఒకప్పటిలో హిట్ సాంగ్ ఇది. vandanam abhivandanam.
అభినందన.
సో అందరికీ వందనం వందనం అని చెప్తూ పాడేది. అప్పట్లో ఈ cinema super duper hit. Sridevi గారు, nageswara rao గారు, jayasudha. ఎందుకంటే jayasudha గారు, ఎందుకంటే ప్రేమ లవ్ ఫెయిల్, ఆయనకి క్యాన్సర్ దాంట్లో చచ్చిపోతాడని తెలిసి ఆమె మనసు విరిచేయడానికి చాలా, అంటే ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి తెలియదులేండి ఆ స్టోరీ. నేను ఎప్పుడో చిన్నప్పుడు చూసాను, అది బాగా గుర్తుండిపోయింది నాకు. సాంగ్ మాత్రం చాలా అట్రాక్టివ్గా, అప్పట్లో జయసుధ గారు కూడా చాలా అల్టిమేట్ డాన్సరు. ఇంకా ఈ సినిమాలో నుంచి ఇంకో పాట కూడా చేయాలనుకుంటున్నాము. ఆ సాంగ్ ఏదో మీరు గెస్ చేసి చెప్పండి చూద్దాం. ఓకే అండి, నేనే మాట్లాడుతున్నాను, రాధ మాట్లాడుతుంది కాసేపు.
అండ్ ఈ సాంగ్ చేయడానికైతే చాలా కష్టపడ్డాము. ఎందుకంటే అంటే నైట్ షూట్, డే షూట్‌కి నార్మల్‌గా కష్టపడతాము. అది ఓకే, అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే నైట్ షూట్‌లో వితౌట్ అంటే కెమెరామ్యాన్‌తో చేయడం అనేది చాలా కష్టమైన పనే. మీరేమో ఒక చిన్న కమెంట్ పెట్టేస్తారు, బాలేదు ఇంకొంచెం బాగా చేయండి అది ఇదని. కాకపోతే మీరు ఒకసారి మాతో వచ్చి చేస్తే తెలుస్తుంది. ఒక అబ్బాయి అన్నాడు ఇదే మాట, ఇంకొంచెం బాగా చేయండి మేడం, ఏంది ఇట్లా చేస్తున్నారని ఏదో ఒక సాంగ్లో అన్నాడు. తర్వాత మాతో ఒక 1 అవర్ ఒక షూటింగ్లో 1 అవర్ ఉన్నాడు మాతో అంతే. తర్వాత అసలు ఎట్లా చేస్తున్నారు మేడం మీరు షూటింగ్, నాకు 1 అవర్కే వల్ల కాలేదు అన్నాడు. అలాగే మీరు ఒక్కసారి వస్తే మాతో కూడా తెలుస్తుంది.
ఎవరు?
బ్యాడ్ కమెంట్ చెప్తా, బ్యాడ్ కమెంట్ పెట్టడానికి ఒక క్షణం పట్టదు, కానీ దాని వెనక ఎంత కష్టం ఉందో, మేము ఎంత కష్టపడితే ఈ సాంగ్ మీ ముందుకు యూట్యూబ్లోకి వచ్చిందో, దాని వెనక ఎంతమంది కష్టపడ్డామో తెలిస్తే మీరు అట్లా పెట్టరు. సో పాజిటివ్గా థింక్ చేయండి.
ఎవరు గ్రేట్ అన్నా అనకపోయినా మాకు మేము చెప్పుకుంటాం గ్రేట్ అని.
<laughs>
ఎందుకంటే అంటే నేను ఎవరిని తక్కువ చేసి మాట్లాడట్లేదు. ప్రతి షూటింగ్లో అందరికీ టీం ఉంటుంది. కనీసం ఒక 5 మంది 10 మంది ఉంటారు టీం అంటే. డైరెక్షన్ డిపార్ట్మెంటో, కెమెరా డిపార్ట్మెంటో, పక్కన ప్రొడక్షను, నీళ్ళు ఇచ్చేవాడు, తాగేవాడు.
ఎడిటింగ్ డిపార్ట్మెంట్.
కానీ మాకు మాత్రం మేమే ప్రొడక్షన్, మేమే డైరెక్షన్, మేమే కెమెరామెన్, అన్నీ మేమే. సో మాకు మేము గ్రేట్. సో మాకు మేము మోటివేట్ చేసుకుంటూ ఉంటాం. అలాగే మీరు కూడా మోటివేట్ అవ్వండి. మీరు కొంచెం టాలెంట్ని మీకు మీరు ఎలా పైకి తెచ్చుకోగలరో ఆలోచించి అభివృద్ధి పొందండి. ఓకేనా? సో ఈ ల్యాగ్ అయినట్టుంది, బాగా ల్యాగ్ అయింది. సో ఏమనుకోవద్దండి. ఇష్టమైన వాళ్ళైతే, మమ్మల్ని ఇష్టపడే వాళ్ళైతే మేము ఏం మాట్లాడినా ఇష్టంగా వింటారు. సో మీరందరూ ఈ వీడియో లాస్ట్ వరకు చూసిన వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళందరికీ thank you so much. మమ్మల్ని ఇష్టంగా ప్రేమించేంతవరకు మమ్మల్ని మా మాటలన్నీ విన్నందుకు, మా కష్టాన్ని అర్థం చేసుకున్నందుకు. సో అదనమాట. అండ్ అలాగే మా సాంగ్స్కి ఎవరైనా స్పాన్సర్ చేయాలనుకుంటే చేయండి. ఇది రిక్వెస్ట్ కాదు, మీకు అనిపిస్తే చేయండి అంతే. ఇది అడుక్కోవడమో లేకపోతే డిమాండో లేకపోతే ఇంకేదో కాదు, మీకు అనిపిస్తే మమ్మల్ని ఎంకరేజ్ చేయాలనుకుంటే చేయండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అండ్ మా వీడియోస్ని ఇంకా చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Radha ideas, all time musics and ఇంకోటి ఉందండి, Jayan enjoy entertainments. అంటే నాకు ఒక 7 ఉన్నాయిలే, అవన్నీ మీరు చూడాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి.
అండ్ <laughs> డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి, అన్నీ చూడండి.
మీకు ఏ జోనర్ కావాలంటే ఆ జోనర్ చూడండి.
అండ్ మా ఛానల్లో the best songs అన్నిటినీ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాము, వాటిని కూడా మీరు చూసి ఎంజాయ్ చేయొచ్చు. అండ్ మా ఛానల్ని ఇంకా చూడాలనుకుంటే, మా సాంగ్స్ ఇంకా మీరు చూసి ఎంజాయ్ చేయాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో కమెంట్ బాక్స్లో లింక్స్ ఉంటాయి, అన్నిటిని చూడండి, ఎంజాయ్ చేయండి. మీకు ఖాళీ ఉన్న సమయంలో చూసి నవ్వుకోండి, ఆనందించండి.
నాకు డౌట్ అండి, ఈ రగ్గు నేను ఏసీ ఉంటేనే వేసుకోలేకపోయా.
<laughs>
అప్పట్లో ఏసీ లేవు, ఏమీ లేవు. ఏఎన్ఆర్ గారు ఎంతసేపు వేసుకొని చేశాడు ఒక్కకు తట్టుకోలేక. స్వామి దేవుడు, నిజంగా అప్పటి యాక్టర్స్ చాలా గ్రేట్ అండి నాయన.
మహానుభావులు,
వాళ్ళందరికీ నిజంగా చాలా.
అందుకే వాళ్ళు అక్కడ ఉన్నారన్న,
అందుకే అక్కడే ఉన్నారు, మనం ఇక్కడే ఉన్నాం.
మనం ఇక్కడే ఉన్నాం.
పర్లేదు, మనం కూడా ఎక్కడికో పోతాము, ఎక్కడికి వెళ్ళకపోయినా యూట్యూబ్లో ఉంటాము.
వీళ్ళు తీసుకెళ్తారు, వీళ్ళు తీసుకెళ్తారు.
ఓకే, వాళ్ళు తీసుకెళ్తారు అంతే.
మీ మీద నాకు ఆ నమ్మకం ఉంది. సో మేము ఇక్కడ ఉండాలన్నా మీ వల్లే, ఇక్కడ ఉండాలన్నా మీ వల్లే. సో అది మీతోనే సాధ్యం.
ఎంకరేజ్ చేయండి. మా జోడీ కూడా చాలామంది బాగుంది అంటున్నారు కాబట్టి ఈ సాంగ్స్ అన్ని కంటిన్యూ చేస్తున్నాము. మా జోడీ ఎలా ఉందో కూడా చెప్పండి, ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కూడా చెప్పండి. వీలుంటే నెక్స్ట్ ఫ్యూచర్ వీడియోస్లో మేము మార్చుకోవడానికి ట్రై చేసుకుంటాం.
ఆ మిస్టేక్స్ని చేంజ్ చేసుకుంటాము.
ఓకేనా? Thank you so much. Good night, good morning, bye.
Good night, <laughs> bye friends. పొద్దున్నే చూసే వాళ్ళకి గుడ్ మార్నింగ్, ఆఫ్టర్నూన్ చూసే వాళ్ళకి
ఆఫ్టర్నూన్ కాదు, పొద్దున్నే చూసేవాళ్ళు గుడ్ మార్నింగ్, పొద్దున్నే నిద్రపోయే వాళ్ళు గుడ్ నైట్. ఎందుకంటే మేము కూడా పడుకోవాలి ఇప్పుడు, నిద్రే లేదు.
<laughs> అవును కదా.
ఓకే,
ఓకే, అందరికీ good morning, good afternoon, good evening and good night. Bye bye.
take care, bye.